హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇవాళ వాట్సాప్లో ఒక ఇంట్రెస్టింగ్ కథనం ఒకటి నాకు వచ్చింది మిత్రులారా. అది మీకు యాజ్ it ఈజ్గా చదివి వినిపిస్తాను. మనం పిల్లల్ని ఎలా పెంచుతున్నాం? ఇప్పటి తరం పిల్లలు డెబ్బై శాతం వరకు ఏం చేస్తున్నారంటే, తల్లిదండ్రులు కారు, బండి ఏదైనా తుడవమంటే ససేమిరా తుడవరు. అలాగే మంచినీళ్ళు, పాలు, కిరాణా సరుకుల కోసం బయటికి వెళ్ళమంటే వెళ్ళరు. లంచ్ బ్యాగులు, స్కూల్ బ్యాగులు వాళ్ళవి వాళ్ళ కదా తీసుకెళ్తారు, శుభ్రం చేసుకోరు. కనీసం ఇంటి దగ్గర చిన్న చిన్న పనుల్లో సహాయం చెయ్యరు. ఇంకా రాత్రి పది గంటల్లోపు పడుకొని ఉదయం ఆరు లేదా ఏడు గంటల్లోపు నిద్ర లేవరు. తెల్లారి పది గంటలైతే కానీ నిద్ర లేవరు. రాత్రి పన్నెండు వరకు కూడా మేల్కుంటారు. గట్టిగా మాట్లాడితే ఎదురు తిరగబడి సమాధానం చెబుతారు. అవునా కాదా? ఇది ప్రతి ఇంట్లో ఎదురవుతూ ఉంటుంది ఈ సమస్య. ఒకవేళ తిడితే వస్తువులను విసిరి కొడతారు. ఎప్పుడైనా దాచుకోమని డబ్బులు ఇస్తే మనకు తెలియకుండా ice creams, cool drinks, noodles, friends తోటి పార్టీలు, ఫ్రెండ్స్ కోసం గిఫ్టులు కొనడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. అయితే మరీ ముఖ్యంగా ఆడపిల్లలైతే తిన్న కంచం కూడా కడగటం లేదు. ఇది జరుగుతూ ఉంది మిత్రులారా. ఇల్లు ఊడ్చమంటే కోపాలు వచ్చేస్తున్నాయి. అతిథులు వస్తే కనీసం గ్లాసుడు మంచినీళ్ళు ఇవ్వాలన్న ఆలోచన కూడా లేని అమ్మాయిలు ప్రస్తుత సమాజంలో ఉన్నారు. అలాగే ఇరవై సంవత్సరాలు దాటినా చాలామంది ఆడపిల్లలకు వంట చేయడం రాదండి. బట్టలు పద్ధతిగా ఉండాలంటే ఎక్కడ లేని కోపం వస్తుంది. కల్చర్, trend, టెక్నాలజీ పేరిట వింత వింత పోకడలకు వెళ్తున్నారు. మనం ఏదైనా వారించామనుకోండి, వెర్రి పనులు చేస్తారు. మనమే పిల్లల చేత అవన్నీ చేయించడం లేదు. కానీ వాళ్ళు అలా తయారవడానికి మనమేం కావాలని చేయించట్లేదు, కానీ కారణం మాత్రం మనమే. ఎలాగంటారా? ఎందుకంటే మనకు అహం, పరువు, ప్రతిష్టలు అడ్డొస్తున్నాయి. చూసేవాళ్లకు మనం మంచి హోదాలో ఉండాలి, రిచ్ లుక్కు, స్టేటసు మెయింటైన్ చేయాలి అనే భ్రమలో బ్రతుకుతూ ఉన్నాం మిత్రులారా. గారాబంతో పెరిగిన వారు మధ్యలో మారమంటే ఎలా మారతారు? చిన్నప్పటి నుంచి అలా పెంచాం, మధ్యలో మారండి అంటే ఇంపాసిబుల్. అలాగే ఏంటంటే వారిని కష్టపెట్టమని కాదు ఇక్కడ నేను చెప్పబోతోంది.
కష్టం గురించి తెలిసేలా పెంచండి. కష్టం, డబ్బు, సమయం, ఆరోగ్యం విలువ తెలియకపోతే వారికి జీవితం విలువ ఎక్కడి నుంచి తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది? సో గమనించాలి. ప్రేమతో గారాబంగా మనం చేస్తున్న తప్పుల వల్లే కొందరు యువత పదిహేను ఏళ్లకే సిగరెట్స్, మందు, బెట్టింగు, డ్రగ్స్, దొంగతనాలు, రేప్లు, హత్యలు చేస్తున్నారు. మరి కొంతమంది సోమరిపోతులా తయారవుతున్నారు. సో మనం దాన్ని నివారించాలి. మనం కారణం కాకూడదు. అభినయాలు కనపడటం లేదు, అనుకోగా ఉండటం రాదు, సంస్కృతి సాంప్రదాయాలు పట్టించుకోవడం లేదు. ఇలాగే ఉంటే కొంతకాలానికి తల్లిదండ్రులను గౌరవించే పద్ధతి కూడా లేకుండా పోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు మిత్రులారా. భార్యకు వంట వండడం సరిగా రాదని నేటి యువత బిర్యానీలు, కర్రీ పాయింట్ల వెంట పడుతూ చిన్న వయసులోనే gastric ulcer, gall bladder stones, kidney స్టోన్ల బారిన పడుతున్నారు. శోచనీయం కదా, ఇది చాలా దారుణం కదా. చూడండి, మరొక ఫ్యాషన్ ఏమిటంటే పెరుగు మజ్జిగ తీసుకుంటే వాంతులు చేసుకోవడం. కొన్ని ఆహార పదార్థాలు ఎంతో ఆరోగ్యకరమైన అయి ఉన్నా కూడా వాళ్లకు అనవసరం. కాలేజీ పిల్లలైతే సరిగ్గా ఓ పిడికిలి పట్టేంత టిఫిన్, లంచ్, చిన్న బాక్స్ రైసు, చాలామంది ఫ్రూట్స్ అస్సలు తినరు భయ్య. ఇంత బాక్స్ తీసుకెళ్తారు, పిడికెడు అన్నం తినలేరు, నాజుక్తనం. అలాగే గర్భవతులైన తర్వాత వారి బాధలు వర్ణనాతీతం భయ్య. ఇలా ఉంటాయి. టోటల్ మెడిసిన్ మీద డిపెండ్ అవ్వటం. హండ్రెడ్లో తొంభై మంది సిజేరియన్ ద్వారా పిల్లల్ని కంటున్నారంటే వారి శారీరక పటుత్వం ఎంత పడిపోయిందో ఆలోచించండి. అలా ఉంటే పుట్టే పిల్లలు కూడా ఏదో ఒక జన్యులోపంతో పుడుతున్నారు. ఎంత దారుణం. మూడవ తరగతి పిల్లాడికి సోడా బుడ్డి లాంటి కళ్ళద్దాలు వస్తున్నాయి. దారుణం కదా. వాడు ఇంత ఇంత అద్దాలు పెట్టుకొని పోతాడు. నా వయసుకు ఓకే, మన వయసుకు ఓకే. మూడవ తరగతి చదివే పిల్లాడు సోడా బుడ్డి కళ్ళద్దాలు పెట్టుకొని పోతాడు. ఊహిస్తేనే ఏడుపు వస్తుంది బాస్. పదవ తరగతి దాటేలోపు ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తాయి. వీటన్నిటికీ కారణం మనం, మన పిల్లలను సరైన పద్ధతిలో పెంచకపోవడమే. అందుకే తల్లిదండ్రులారా, మీరు మారాలి, మీరు మారాలి. రేపటి సమాజానికి ఏమి నేర్పుతున్నామో ఒక్కసారి ఆలోచన చేయండి. సంస్కృతి సాంప్రదాయం అంటే ఏమిటి అసలు? కేవలం గుడికి వెళ్ళి పూజలు ప్రార్థనలు చేసి మన సంస్కృతి సాంప్రదాయం అని పిల్లలకు అలవాటు చేస్తున్నామే.
ఎంతవరకు న్యాయం? సాంప్రదాయం అంటే అలా అనుకోవడం కొంత పొరపాటు, చాలా పొరపాటు. మీరు ఎప్పుడైనా పిల్లలకి గుర్తుపెట్టుకోండి, బాధ్యత, మర్యాద, గౌరవం, కష్టం, నష్టం, ఓర్పు, సహనం, ధాతృత్వం, ప్రేమ, అనురాగం, సహాయం, సహకారం, నాయకత్వం, మానసిక దృఢత్వం, కుటుంబ బంధాలు, అనుబంధాలు, దైవభక్తి, దానితో పాటు దేశభక్తి, ఇవన్నీ నేర్పాలి. కొంచెం కష్టమైనా సరే ఇవి తప్పక చిన్న వయసులోనే పిల్లలకు అలవాటు చేయాలి. ఎవరో జనాల కోసం, మంది కోసం బ్రతకవద్దు. మన ఆరోగ్యం, ఆనందం కోసం న్యాయంగా బ్రతుకుదాం. ఇవన్నీ అలవాటైతే ఆరోగ్యం, మానసిక పరిస్థితి, సామాజిక స్పృహ, ఉత్తమ జీవన విధానం వారికి అందించిన వారం అవుతాం మనం. భావి తరాల పిల్లల కోసం పిల్లలను మార్చే బాధ్యత మనందరి మీద ఉంది మిత్రులారా. దయచేసి నేను చెప్పినవన్నీ తప్పుగా అనుకోవద్దు, ఒక్కసారి ఆలోచించండి. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. ఇలాంటి మంచి మంచి వీడియోలను మీకు అందిస్తూ ఉంటాను. So thank you so much. This is B V R Rao signing off.